Welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా మీరు ఆలోచన చేయండి. అలాగే మీలో ఎవరైతే టెట్ కోసం మీరు ప్రిపేర్ అవుతున్నారో, నిజంగా టెట్లో మంచి స్కోర్ సాధించాలి అన్నటువంటి వాళ్ళు నెక్స్ట్ ఇయర్ డిఎస్సి ఉంటుందా లేదా అని చాలామంది సందేహాలతో ఉండిపోతున్నారు. అలాగే ఎస్ఏపిఈ ఫిజికల్ ఎడ్యుకేషన్ పీడీ పోస్టులకు సంబంధించి మీకు ఇంతవరకు తెలుగు రెండు రాష్ట్రాలలో కూడా వీటికి సంబంధించినంతవరకు కూడా మీకు ఎక్కడ ప్రాక్టీస్ కానీ సబ్జెక్ట్ కానీ ఎక్కడా లేదండి. నేను అందరి అభ్యర్థిని దృష్టిలో పెట్టుకునే ఈసారి అందరికీ కూడా ఉపయోగమయ్యేటువంటి విధానంలో ఎస్ఏపిఈ వారికి, పీడీ వారికి మరి ఇక్కడ మనం ఒక బ్యాచ్ అనేది స్టార్ట్ చేసాం, వాట్సప్ బ్యాచ్ అండి. ఓకే, వాట్సప్ బ్యాచ్లో మీకు కేవలం టాపిక్ వైజ్గా టాపిక్ ఇచ్చి టాపిక్ మీద నేను మీకు ప్రాక్టీస్ అనేది చక్కగా పెడతాను, తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలో. ఇకపోతే రెండు ఎస్జిటి ఎస్ఏ అభ్యర్థులందరూ నిజంగా సిన్సియర్గా చదివే, సిన్సియర్గా ప్రాక్టీస్ చేయాలి, ఖచ్చితంగా ఉద్యోగం సాధించాలి, నాకంటూ ఒక పోస్ట్ నేను సాధించుకుంటా అని నిజంగా ఒక దృఢమైనటువంటి సంకల్పంతో, ఒక దృఢమైనటువంటి ఆత్మవిశ్వాసంతో హార్డ్ వర్క్ అనే ఒక కష్టాన్ని నమ్ముకుని ప్రాక్టీస్ చేస్తాను అనుకుంటేనే మీరు మన యొక్క వాట్సాప్ బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వండి. ఈరోజు మార్నింగ్ నుంచి కూడా నేను, ఎందుకంటే టెట్ వాళ్ళకి ప్రాక్టీస్ చేసుకునే వాళ్ళకి ఎక్కడా కూడా మీకు లోటు రాకుండా మీకు అడిగినటువంటి విధానంలో అడిగేటువంటి విధానాన్ని బట్టి మీకు చాలా అద్భుతంగా అయితే కనుక నేను ప్రాక్టీస్ పెడతా ఉన్నాను. నేను ఛాలెంజ్ చేసి చెబుతున్నా, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఏ ఇన్స్టిట్యూట్స్ అయినా ఎక్కడైనా సరే చూసుకోండి, నథింగ్. రత్నం సార్ చెప్పాడంటే ఫాలో అవ్వాల్సిందే, అర్థమైందండి? రత్నం సార్ చెప్పాడంటే ఫాలో అవ్వాల్సిందే, ఇది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? నేను మీకు పోస్టులు సంబంధించినటువంటి అన్ని విషయాలు చెప్పా. నేను హార్డ్ వర్క్ చేయలేను, నా దగ్గర అంత కెపాసిటీ లేదు, నేను హార్డ్ వర్క్ అభ్యర్థిని కాదు, ఏదో తప్పదో కోచింగ్లోకి వెళ్ళిపోతే ఒక యాభై వేలు కడదాం, లక్ష కడదాం అంటే కట్టాయి, నో ప్రాబ్లం, అక్కడ కట్టే. ఇక్కడ నేనేం ఫీజు కూడా మీకు నాలుగు వేలు కట్టు, ఐదు వేలు కట్టు అని నేను ఎవరిని ఫీజు కూడా చెప్పట్లా, కేవలం గ్రూప్ మెయింటెనెన్స్ మాత్రమే, కేవలం గ్రూప్ మెయింటెనెన్సే. ఇంత సువర్ణమైన అవకాశాన్ని వదులుకున్నావు అంటే మరి నీలాంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కనుక తర్వాత నోటిఫికేషన్ కోసం చూసే బే వ్యక్తుల్లో మొదటి వ్యక్తి నువ్వే.
ఇప్పుడు ఇక్కడ కోర్టు నుంచి వచ్చింది. చాలామందికి మీకు ఆర్డర్ చూపిస్తేనే కానీ నమ్మరు, అవునా? మీకు ఆర్డర్ చూపిస్తేనే కానీ నమ్మరు. మరి ఎలా తయారయ్యారని నాకు అదే అర్థం కావట్లేదు. ఒక్కోసారి చాలామందికి రియాలిటీ చెప్తే నమ్మట్లేదండి, ఇప్పటికీ నమ్మట్లేదు వీళ్ళు. పోస్ట్ ప్రిఫరెన్స్ గురించి కోర్టు ఏం చెప్పింది? సింగిల్ బెంచ్ ధర్మాసనం చెప్పింది, అవునా? సింగిల్ బెంచ్ ధర్మాసనం చెప్పిన తర్వాత మళ్ళా గవర్నమెంట్ డివిజన్ బెంచ్కి వెళ్ళింది. డివిజన్ బెంచ్కి వెళ్తే డివిజన్ బెంచ్ ఏం చెప్పింది? లేదు, అభ్యర్థుల మెరిట్కే ప్రాధాన్యత, పోస్ట్ ప్రిఫరెన్స్కి కాదు. అదేనా? అభ్యర్థుల మెరిట్కే ప్రాధాన్యత కోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. ఇది నాలుగు వారాల్లో ఈ పంచాయతీ అంతా కూడా మీకు క్లియర్ అయిపోవాలి అని డివిజన్ బెంచి ఇక్కడ ఆదేశాలను జారీ చేస్తూ సింగిల్ బెంచీలో మీరు మీ పంచాయతీ తేల్చుకోండి, అంటే ఇక కేసు అంతా మీరు అక్కడే చూసుకోండి సింపుల్గా చెప్పాలంటే. మరి పోస్ట్ ప్రిఫరెన్స్కి సంబంధించి గవర్నమెంట్కి ఇప్పుడు సో చాలా తల మునకలైపోయే పరిస్థితి. కేవలం ఒక్క పదకొండు మంది పద పదిహేను మందికేనా అంటే కాదు, దాదాపుగా ఇంచుమించుగా ఈ పోస్ట్ ప్రిఫరెన్స్ ఎస్జిటి కొంతమందికి నాకు చాలామంది ఫోన్ చేశారు, ఏంటి సార్ మాకు ఎస్జిటి ఇవ్వటం ఏంటి, మేము స్కూల్ అసిస్టెంట్ పీజీటీ, మాకు ఉద్యోగాలు పీజీటీలోను టీజీటీలో వచ్చినాయి, ఇప్పుడు మరి టీజీటీ పీజీటీలో జాయిన్ అయిపోయినటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఏమయ్యా వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి. ఇప్పుడు వీళ్ళకి పీజీటీ టీజీటీ, వీళ్ళకి స్కూల్ అసిస్టెంట్లు ఇవ్వాలి. మరి స్కూల్ అసిస్టెంట్లు ఆల్రెడీ ఇచ్చేసారుగా, ఆల్రెడీ ఇచ్చేసారు. ఇప్పుడు ఈవేళకేమో ఒక వ్యక్తికి మూడు నాలుగు ఉద్యోగాలు, ఒక వ్యక్తికి రెండు మూడు ఉద్యోగాలు, అంటే పోస్ట్ ప్రిఫరెన్స్ను బట్టి ఇక్కడ వచ్చిన మెరిట్ ఆధారంగా అభ్యర్థి వాళ్ళ మెరిట్ ఎంచుకున్న దాన్ని బట్టి మెరిట్కి ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళకి ఇవ్వాలి. ఇప్పుడు ఇవ్వటంతో మస్టర్ రోస్టరు సైకిల్ అంతా ఏమైపోతాయి, గడబిడ మొత్తం చేంజ్ అయిపోతుంది. చూసుకోండి, ఒకవేళ ఇది కనుక పాటించకపోతే పాటించకపోతే అదంతా కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నేను చెప్పవసరంలా. మరి గవర్నమెంట్ ఏం చేస్తుంది సార్ అది మీరు నన్ను అడగండి, గవర్నమెంట్ని మీరు క్వశ్చన్ చేయండి. ఆల్రెడీ కోర్టు పరిధిలో ఉంది కాబట్టి గవర్నమెంట్ కోర్టు ఇక్కడ పిటిషనర్. ఇంకొక న్యూస్ కూడా వచ్చింది మిత్రులారా, ఇంకొక విషయం కూడా వచ్చింది. దయచేసి చాలామంది మరి మీరు ఉన్నారా లేదా అన్నది కూడా నాకు తెలీదు. ఓకే, సో చాలామందికి ఈ విషయాలన్నీ పూర్తిగా తెలియదు కదండి. చూడండి, జీవో సెవెంటీ సెవెన్ మిత్రులారా, మీరు చూడకుండా నాకు మెసేజ్ పెట్టేసి మీరు చూడకుండా నాకు ఫోన్ చేస్తే కనుక చాలా కోపం చిరాకు వచ్చేస్తుంది. మీకు అర్థమైందా? ఎందుకంటే నేను నా బ్యాచ్ వాళ్ళకి ప్రాక్టీసులు పెట్టుకునే నిమగ్నంలో ఉన్నాను. మాటిమాటికి ప్రతి రెండు నిమిషాలకి మూడు నిమిషాలకి ఫోన్ కాల్ చేయడం, ఏం జరిగింది ఏంటి కథ, ఈ పంచాయతీ అంతా ఏంటని మళ్ళీ నన్ను అడుగుతూ చెప్పింది ఏమో సగం కూడా ఏమో.
కొంతమంది నాకు వాట్సాప్లో ట్రైనింగ్ కూడా అయిపోతుంది తెలుసు నీకు, ట్రైనింగ్ కూడా అయిపోతుంది, నీ పిండ కూడా ఏం కాదు. వీడికి సగం సగం తెలుసు వీళ్ళ నాలెడ్జ్, వీళ్ళ ముఖం వీళ్ళకి ఏం తెలుసా నాకు పెడుతున్నాడు. ఎవడు పెట్టాడో ఎవడు తిట్టాడో అది వాడికే అర్థమైందా. సో ఒక వ్యక్తి పేరు పెట్టా, ఒక సంస్థ పేరు పెట్టా, సో పలానా సోన్ సోన్ అందుకే నేను ఎప్పుడు అన్నాను. అది నాకు తెలుసు, ప్రతి విషయాన్ని తెలుసు, ఎలా డీల్ చేయాలా, ఎలా మాట్లాడాలా, ఏంది కదంతా మొత్తం నాకు తెలుసు. మరి అంత తెలియకుండా మేమేం లేము కదా. ఒక్కొక్కడు పెడుతున్నాడు, బూతులతో కూడా పెడుతూ ఉంటాడు ఒక్కో పనికి మాలినోడు. అర్థమైందా? ఇప్పుడు మీకు తెలియట్లే, కోర్టు ఇచ్చిన ఆర్డర్ చదువుకో. అర్థమైందా? కోర్టు ఇచ్చిన ఆర్డరు నువ్వు చదువుకోనుకుంటే కనుక దయచేసి నువ్వు చదువుకోండి. కోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ ఉంది, నాలుగు పేజీలు ఆర్డర్ ఉంది. అదేందా? అలాగే ఫ్లాష్ ఇక్కడ ఏంటంటే G O seventy seven G O seventy seven seventy seven G O కేసులో భాగంగా మొన్న గ్రీవెన్స్కి వెళ్ళమని హైకోర్టు చెప్పిన ఆర్డర్ నిన్న రాత్రి అంటే రాత్రి మనకి అప్లోడ్ చేశారు. ఇది అప్లోడ్ చేశారు ఏమని? నోటిఫికేషన్ ఆపే పరిస్థితి రాకుండా, గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఇదే పాయింట్ గుర్తుపెట్టుకోండి. నోటిఫికేషన్ ఆపే పరిస్థితి రాకుండా ఏ పిటిషనర్లు కొన్ని పోస్టులు ఖాళీలుగా ఉంచి, పిటిషనర్లు ఎవరైతే ఎంతమంది అయితే కోర్టుకి వెళ్ళారు బాబు, కోర్టుకి వెళ్ళిన వాళ్ళకే ముందు నుంచి చెబుతున్నాం, ఏదో లాయర్ నట్టుకుని, మీకు తెలిసిన లాయర్ నట్టుకుని కోర్టులో పిటిషన్ పడేయండి, ముందు గ్రీవెన్స్కి వెళ్తే మీకు ఉద్యోగం వస్తుంది కదా. అర్థమైందా? కోర్టుకి వెళ్ళి గ్రీవెన్స్లో పడైతే ఉద్యోగం వస్తుంది. ముందు నుంచి చెబితే ఒక్కడంటే ఒక్కడల్లా అయ్యి బాబోయ్ కోర్టుకి వెళ్ళమంటారా, అక్కడికి వెళ్ళమంటారా, మరి ఎక్కడికి వెళ్ళమంటావు? ఎక్కడ అమెరికా వెళ్ళమన్నా నిన్నేమన్నా? బుర్ర లేని వాళ్ళందరూ కూడా చదువులు చదివితే అలాగే ఉంటాయి. ఆఖరికి బుర్రలేని బుర్రలు వేసుకుని బుర్ర లేకుండా మాట్లాడుతూ ఉంటారు ఒకడు. ఇక్కడ ఏం చెబుతున్నారు చూడండి, మీరు కోర్టుకి ఎవరైతే వెళ్ళారో అదేనా, కోర్టుకి వెళ్ళినారు చూడండి, పిటిషన్ ఆపే పరిస్థితి రాకుండా ఆపే పరిస్థితి ఇక రాకుండా పిటిషనర్లకు కొన్ని పోస్టులు ఖాళీలుగా ఉంచి పిటిషనర్లకు కొన్ని పోస్టులు ఖాళీలుగా ఉంచి ఉంచి మిగిలినవి భర్తీ చేయమని కోర్టు డైరెక్షన్ ఇచ్చింది. కోర్టు అంటే డైరెక్షన్ ఇచ్చిందంట. ఓసారి మీరు ఆట చదువుకోండిరా బాబా అయ్యా, డైరెక్షన్ ఇచ్చింది మనకి వచ్చినాయండి మెసేజ్లు. చక్కగా ఈ మెసేజ్ వచ్చింది చూసుకోండి ఒకసారి. ప్రభుత్వం ఏ ఖాళీలు ఉంచుతుందో, అసలు ఖాళీ ఉంచకుండా పోస్టింగ్స్ ఆర్డర్స్ ఇస్తుందో చూడాలి. హైకోర్టు ఆర్డర్స్ ప్రకారం ఖాళీలు ఉంచాలని ప్రెస్ నోట్ ఇస్తే బాగుండు. ఎస్, ఇప్పుడు హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్స్ ప్రకారం పిటిషనర్లకు ఏం చేయాలో పోస్టులు ఇవ్వాలా, పిటిషనర్లకు పోస్టులు ఇవ్వాల్సిందే. అదే సెవెంటీ సెవెన్ జీవో అంటే అక్కడ ఆ వ్యక్తులు వెళ్ళారు కదా, అన్యాయం జరిగింది మాకు న్యాయం కోసం వెళ్ళారు కదా చూడు. ఇప్పుడు అలాంటి ఇప్పుడు వీళ్ళందరూ పరిగెత్తుకుని వెళ్తారని చూడండి, గ్రీవెన్స్కి వెళ్ళారు కదా, మళ్ళీ కోర్టుకి వెళ్తారు, మళ్ళీ కథ ఏమవుతుంది, కథ మళ్ళీ మొదటికి ప్రారంభమవుతుంది. అర్థమవుతుందా? కథ మళ్ళీ మొదటికి ప్రారంభమవుతుంది.
ఇక చూడండి, దరఖాస్తులో ఏమున్నా మెరిట్కే ప్రాధాన్యం, అప్లికేషన్ దశలో ప్రాధాన్యత కోరడం సరికాదు. ఎస్జిటి కోరుతున్నారని ప్రతిభ ఉన్న అభ్యర్థిని ఎస్ఏ పోస్టులు అర్హులు కాదని చెప్పడానికి వీల్లేదు. రెండు పోస్టులకు ఎంపికైన వారికి కోరుకున్నది ఇవ్వచ్చు. వేరువేరుగా ఫీజులు కట్టారు, పరీక్షలు కూడా రాశారు. డిఎస్సి పోస్టుల భర్తీ హైకోర్టు ధర్మాసనం వ్యాఖ్యలు. ప్రాధాన్యత తేల్చే ప్రాధాన్యత తేల్చే బాధ్యత సింగిల్ జడ్జిదేనని వెల్లడి. నాలుగు వారాల్లో నాలుగు వారాల్లో తుది నిర్ణయం వెల్లడించాలని సూచన. మరి ఇంతవరకు నాలుగు వారాల అయిపోయిందిగా అయిపోయిందిగా నాలుగు వారాలు. మరి ఏంటి కథ ఏంటి సార్, ఏంటి పంచాయతీ ఏంటి దీనికి పంచాయతీ అంటే ఇక తదుపరి చర్య అంతా కూడా సింగిల్ బెంచే తీసుకోండి దీని మీద, అదే సింగిల్ బెంచే తీసుకోండి. వీళ్ళేమో ట్రైనింగ్లు అయిపోయినాయి సార్, అందరికీ ట్రైనింగ్లు అయిపోయినాయి, ఇంకేముంది వాళ్ళు జీతాలు తీసేసుకుంటారు. ఈ ముందు వీళ్ళు జీతాలు వేసేమని వీళ్ళు ఎవడో చెబుతున్నాడు, వీళ్ళు వేసామని జీతాలు ముందు, తప్పేమో లేదు. అదేనా సార్? కొన్ని ఛానల్స్ వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద ఛానల్స్, ఏదో ప్రొడక్షన్ ఛానల్ అంటే ఆ విజయవాడలో ఒక ఆయన గొప్ప ఆయన ఉంటాడు ఒకడు, అదేనా? విజయవాడలో గొప్ప గొప్ప వాళ్ళందరూ తయారవుతూ ఉంటారు. ఎప్పుడు వీళ్ళందరూ ఏమన్నా కనీసం మాట్లాడుతున్నారా? ఏమి మీకు ఇప్పటికైనా తెలుస్తుందా ఎవడు నీతి నిజాయితీగా వాస్తవాన్ని మాట్లాడుతున్నాడు? విజయవాడ నుంచి ఉన్నటువంటి ఆయన కనపడతలేదు, కనుమరుగు అయిపోయాడు. అదేనా? సో ఇటు కాకినాడ నుంచి ఒక ఆయన ఉంటాడు, ఆయన కూడా కనుమరుగైపోయాడు అంతే. కనుమరుగైపోవాల్సిందే, ఎందుకంటే వాళ్ళకి సబ్జెక్టులు తెలియదండి. వీళ్ళకి సబ్జెక్టుల నిల్లు దండుకోవడమే ఫుల్, సబ్జెక్టా నిల్లు దండుకోవడమే ఫుల్. ఇంకొక ఆయన ఉన్నాడు వెస్ట్ గోదావరిలో తెలుగు అంట, వెస్ట్ గోదావరిలో తెలుగు ఒకడున్నాడు. మరి ఆయన ఆయన పేరు నేను చెప్పవసరం లేదు, కానీ నేను తెలుగు ఉప తెలుగు ఉపాధ్యాయుడిని, గవర్నమెంట్ తెలుగు ఉపాధ్యాయుడు. పేరు కొట్టుకోవడం కాదు, డప్పు వేసుకోవడం కాదు. అదేంటే అభ్యర్థుల కష్టాలను పంచుకున్నోడు గొప్పోడు, అభ్యర్థుల బాధను అర్థం చేసుకున్నోడు గొప్పవాడు. నేను గొప్పవాడిని మీకు చెప్పట్లేదు, ఇక్కడ కోర్టు నుంచి వచ్చే డైరెక్షన్స్ ఏంటో తెలుసుకోమని చెప్తున్నా. ఇప్పుడు కానీ తెలుసుకుంటే బాగుపడతారు చాలామంది, లేకపోతే.